నా పేరు స్నేహ. నేను ఒక ట్రాన్స్జెండర్ని. ట్రాన్స్జెండర్స్ అంటే మీ అందరికీ తెలుసు. కుటుంబం సపోర్ట్ ఎంత ఉన్నా అది ఎంత మాత్రం ఉంటుందో మీ అందరికీ తెలుసు. కానీ ఇక్కడ కనిపిస్తున్న కుటుంబం అంతా ఇంత కాదండి. వాళ్ళ ప్రేమకు సాటి లేదు నిజంగా. వాళ్ళ ఇంటి ఆడబిడ్డగా నన్ను వాళ్ళ ఇంటి పెద్ద కూతురుగా స్వీకరించి వాళ్ళ ఇంటి పెళ్ళికి శుభలేఖ మొదటి కార్డు నాకే ఇచ్చారు. ఎందుకంటే వాళ్ళ ఇంటి పెద్ద అక్క కాబట్టి నాకే ఇచ్చి నన్ను ముందుగా నన్ను ఆహ్వానించారు. రీసెంట్గా రాజమండ్రిలో మా కృష్ణ పెళ్ళి అయింది కదా, నేను అక్కడికి వెళ్ళడం జరిగింది. మా చైతన్య, మా కృష్ణ వాళ్ళిద్దరు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా మా ఇంటి పెద్దక్క అని చెప్పి నాకు పరిచయం చేశారు. వాళ్ళ ప్రేమ అంతా ఇంత కాదండి. వాళ్ళ ప్రేమ నేను తట్టుకోలేకపోయాను నిజంగా. చివరిలో నేను రిటర్న్ అయ్యేటప్పుడు నిజంగా వాళ్ళందరినీ వదిలిపెట్టి వస్తుంటే నా కుటుంబాన్ని నేను వదిలేసుకొని వస్తున్నా అని చెప్పేసి అంత బాధ అనిపించింది. వాళ్ళు ఎప్పటికీ కూడా ఒకటే మాట అన్నారు, నువ్వు ఎప్పుడు మా ఇంటి పెద్ద కూతురివి, మా ఇంట్లో ఏ పండగైనా సరే మొదటి నీతోనే జరిపిస్తామని చెప్పేసి అన్నారు. Thank you so much and Krishna, Chaitanya.